ప్రభునామం పేరిట వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని మన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. గత రాత్రంతా కాచి కాపాడినారు, భద్రపరిచినారు, మా యొక్క నూతన దినాన్ని మాకు అనుగ్రహించినారు. దేవా, అందరిని బట్టి స్తోత్రాలు ఆయన. ఎవరైతే హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని సమస్తం మీ హస్తాలకు అప్పగించుకుంటాం. ఫలరాండి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి నూట ఇరవై రెండు పాట పాడుకుందాం. పావనుడా మా ప్రభువ, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. అత్యున్నతమైన దేవా తే మాసనాసీనుడవు, అత్యున్నతమైన దేవా తే మాసనాసీనుడవు, ఎంతో గొప్పది నీ మహిమ వర్ణింపజాలను నేను. ఎంతో గొప్పది నీ మహిమ వర్ణింపజాలను నేను. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పాపపు కోశతో పడి చెడిన ఏ పాపిని కరుణించితివి. పాపపు కోశతో పడి చెడిన ఏ పాపిని కరుణించితివి. నా పాప పొడ గల కడిగే పరిశుద్ధుని చేసిన విభుడా. నా పాప పొడ గల కడిగే పరిశుద్ధుని చేసిన విభుడా. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. అపవిత్రమగు పెదవులతో కపటముగా జీవించితిని. అపవిత్రమగు పెదవులతో కపటముగా జీవించితిని. అపరాధి నోటిని తెరచి స్తుతి గీతమును సగిన ప్రభువా. అపరాధి నోటిని తెరచి స్తుతి గీతమును సగిన ప్రభువా. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. నీ క్రయధనమధికము ఎంతో నా కర్త నిన్ను ప్రణుతింతు. నీ క్రయధనమధికము ఎంతో నా కర్త నిన్ను ప్రణుతింతు. నా కందరి కంటే ఘనుడా ఓ కల్వరి నాదాయేసు. నా కందరి కంటే ఘనుడా ఓ కల్వరి నాదాయేసు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. మహిమా పరతున ప్రభు యేసు మాదానందముతో నిరతం. మహిమా పరతున ప్రభు యేసు మాదానందముతో నిరతం. మహోన్నతుడ ప్రభు నిన్ను మహిమలో ఆరాధించెదను. మహోన్నతుడ ప్రభు నిన్ను మహిమలో ఆరాధించెదను. పావనుడా మా ప్రభువా, ఆరాధనకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, మా రక్షణకై స్తోత్రములు. నా కనులతో నిన్ను చూచెదను, ఆకాశమున దూతల మధ్య. నా కనులతో నిన్ను చూచెదను, ఆకాశమున దూతల మధ్య. రక్షక త్వరగా రారమ్ము, ఆశ్రయుడా నీకే స్తుతులు. రక్షక త్వరగా రరము, అక్షయుడ నీకే స్తుతులు. పావనుడా మా ప్రభువా, మా రక్షణకై స్తోత్రములు, మా రక్షణకై స్తోత్రములు. పావనుడా మా ప్రభువా, నీ రక్షణకై స్తోత్రములు, నీ రక్షణకై స్తోత్రములు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య నేటి లేఖన భాగం హగ్గయి రెండు. హగ్గయి రెండో అధ్యాయము పది నుంచి పద్నాలుగు పది నుంచి పద్నాలుగు. మరియు దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము తొమ్మిదవ యెహోవా వాక్కు ప్రవక్తయగు హగ్గయికి ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, యాజకుల యొద్ద ధర్మశాస్త్ర విచారణ చేయుము. ఒకడు ప్రతిష్ఠితమైన మాంసమును తన వస్త్రపు చెంగున కట్టుకొని తన చెంగుతో రొట్టెనైనను వంటకమునైనను ద్రాక్షారసమునైనను తైలమునైనను మరి ఏ విధముగా భోజన పదార్థమునైనను ముట్టిన యెడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగునా?
అని యాజకులను అడుగగా వారు కాదనిరి. శవమును ముట్టుట వలన ఒకడు అంటుపడి అట్టి వాటిలో దేనైనా ముట్టినెడల తాను ముట్టినది అపవిత్రమగునాయని హగ్గయి మరలా అడుగగా యాజకులు అది అపవిత్రమగుననిరి. అప్పుడు హగ్గయి వారికి ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను, ఈ ప్రజలను ఈ జనులను నా దృష్టికి అలాగున చేయుచున్నారు. వారు చేయు క్రియలన్నీయు వారచ్చట అర్పించినవన్నీయు నా దృష్టికి అపవిత్రములు. ఇదే యెహోవా వాక్కు. నేటి దినవాక్యము. కాగా సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. హగ్గయి ఒకటి ఏడు. నేటి అంశము పరిశుద్ధత. వర్తమానం చదువుకుందాం. చెడు అనేది ఒక అంటువ్యాధి లాంటిది. విమానంలో ఒక వ్యక్తి దగ్గటం వల్ల ప్రయాణికులందరికీ సోకగలిగినట్లే ఒక సమూహంలో చెడు త్వరగా వ్యాప్తి చెందుతుంది. మరోవైపు పరిశుద్ధతను ఉద్దేశపూర్వకంగా వెతకాలి. మనం నిగూఢ వాతావరణంలో దైవిక వ్యక్తులతో సహవాసం చేయడం ద్వారా పరిశుద్ధులముగా మారము. పరిశుద్ధత విశ్వాసం మరియు ప్రభువుకు విధేయత ద్వారా వస్తుంది. శతాబ్దాల క్రితం హగ్గయి అదే విషయాన్ని చెప్పాడు. దేవునికి బలి ఇవ్వడానికి వేరు చేయబడిన మాంసం గురించి ఆయన మాట్లాడాడు. ఆ మాంసం వేరే ఆహారాన్ని తాకినట్లయితే అది వేరే ఆహారాన్ని పరిశుద్ధపరచలేదు. హగ్గయి రెండు పన్నెండు. మరోవైపు ఆచారపరమైన అపవిత్రత కేవలం తాగడం ద్వారా సులభంగా వ్యాపిస్తుంది. వచనం పదమూడు. తమ దైవిక వారసత్వం కారణంగా తాము పవిత్రులమని భావించిన ఇశ్రాయేలు ప్రజలకు హగ్గయి ఇలా చెప్పాడు. వారు వాస్తవానికి తమ అవిధేయత కారణంగా అపవిత్రులయ్యారని. వచనం పద్నాలుగు. మీరు పవిత్రంగా ఉండాలనుకుంటే మొదట దేవునికి విశ్వాసంతో మిమ్మల్ని మీరు సమర్పించుకోవాలి. అప్పుడు దేవుడు మీరు ఏమి చేయాలని కోరుకుంటున్నారో మీరు నేర్చుకోవాలి మరియు ఆయన బలంతో ఆయనకు విధేయత చూపాలి. భక్తిగల తల్లిదండ్రులను కలిగి ఉండడం మరియు మతపరమైన స్నేహితులతో సహవాసం చేయడం సహాయపడవచ్చు, కానీ వారు మిమ్మల్ని పవిత్రులుగా చేయలేరు. మనం ప్రభువుకు దగ్గరగా జీవిస్తూ ఆయన మనకు చెప్పినట్లు చేసినప్పుడు మాత్రమే మనం పవిత్రులం అవుతాము. ఓ ప్రభు, భయపడటానికి నాకు సహాయము చేయము. అవిధేయత మార్గాలకు మరియు నేను నిన్ను సంతోషపెట్టేందుకు వెతుకుతాను మరియు నిన్ను అత్యున్నతంగా స్తుతిస్తాను. పరిశుద్ధత అనేది అంటురోగం కాదు, ఇది పాటించవలసిన జీవన విధానం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు ఆయన. ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు ఆయన. పరిశుద్ధత కలిగి ఉండాలి. అది భక్తి గల తల్లిదండ్రులు ఉన్నంత మాత్రాన మనం పరిశుద్ధులం కాం. భక్తి గల స్నేహితులతో స్నేహం చేయటం వలన అంత మాత్రాన మనం పరిశుద్ధులం కాం. దేవుని మాట ప్రకారము జీవిస్తే, దేవుడు చెప్పినట్లు చేస్తే అప్పుడు మనం పరిశుద్ధులం అవుతాం. దేవా, మంచి వాక్యాన్ని బట్టి, మంచి వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు ఆయన. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరయ్యారో వాని వాని కుటుంబాన్ని దీవించండి ప్రభు. దేవా, సబ్స్క్రైబ్ చేసిన వారిని, లైక్ చేసిన వారిని, షేర్ చేసిన వారిని, COMMENT చేసిన వారిని దీవించి ఆశీర్వదించండి దేవా. ఈ దిన ఆశీర్వాదాలు మాకు దయచేయమని Gracy Tract Ministries ద్వారా జరుగుతున్నటువంటి యొక్క పరిచర్యను దీవించమని త్వరలో రానటువంటి మహాప్రభును మా రక్షకుడు అంటే యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.